విధంగా అనారోగ్యం మనకి ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుంటాం మనిషిని మనిషిని భవరోగం కన్నా పరమాత్ముడికి శరణాలకి పొందుతా అనేది చాలా ముఖ్యం అన్ని రకాల రోగాలకు మూల కారణం ఏంటంటే మనస్సు మనస్సు ద్వారానే అన్ని రోగాలు వస్తాయంటున్నారు మనం నోటి ద్వారా పనిచిస్తా చేసినా అని మానసిక మానసిక తపస్సు అంటారు తర్వాత చేతుల ద్వారా మానసికంగా చేసిన పాపాలకు మాత్రం చాలా ఎక్కువ శిక్ష ఉంటుందన్న పురాణాల్లో పూజా పాలన చదివాడు మానసిక పాపాలు అంటే మనస్సులో పాపాలను ఉంచుకోవడం మనస్సు ద్వారా చెడు చూపులు చూడడం మనస్సు ద్వారా చెడు పనులు చేయడం ఎన్ని దాన ధర్మాలు పూజలు ఎన్ని హోమాలు చేసినా ఎన్ని బావులు తప్పించినా ఎన్ని మంచి పనులు చేసినా పాపం పోలేట కేవలం ధ్యానంతోనే ఆ పాపం నశిస్తుంది అన్నారు మెడిటేషన్ ధ్యానం ద్వారానే ఆ పాపం నశిస్తుంది అన్న అందుకని మానసిక పాపాలను కూడా చేయకుండా ఉండాలి అన్ని రకాల అనారోగ్యాల మూలక మనస్సు మనస్సులో పుష్పమైపోయింది ఏమవుతుందని హృదయ రోగం వస్తుంది దుఃఖం ఎందుకు వస్తుందో మనకు తెలుసుకోవాలి మానవుడు అతను ఎందుకు అనారోగ్యం వస్తుందో తెలుసుకోవాలి అప్పుడు అతనికి ఎందుకు బ్రతకాలి ఎలా బ్రతకాలో తెలుస్తుంది నేను మానవులందరూ చెప్పేది ఒకటే నేను నా భార్య కోసం బతుకుతున్నాను నేను నా భర్త కోసం బతుకుతున్నాను లేదా నా పిల్లల కోసం బతుకుతున్నాను అంటారు కానీ నీకోసమే బ్రతకాలి ఎందుకు అంటే నేను మీ భూమిపై మానవుల పంపి బ్రతకడానికి ప్రాణం కోసిన ఆ భగవంతుని పోయి అమితమైన ప్రేమను పెంచుకొని ఆ పరమేశ్వరుడిలో మొయ్యక అవ్వడానికి కావలసిన ప్రయత్నాలు పనులు పనులు సత్కాలను చేసుకుంటూ బ్రతకాలి అంతేకాని అనిత్యమైన బంధాల్లో చెప్పుకొని వారిలో వర్తలు పిల్లలను అమితంగా ప్రేమిస్తూ మనగా వారు నన్ను లేదు ఏ విధంగానైతే నేను వారిని ప్రేమించానో వారు కూడా నన్ను ఆ విధంగా ప్రేమించడం లేదు అని బాధపడిపోతే ఏం లాభం వస్తుంది ఏమీ రాదు పిల్లలు నా మాట వినడం లేదు పిల్లలను నేను పెంచాను కానీ ఒక్క మాట కూడా తినడం లేదు అది బాధపడిపోతే ఏం లాభం కాదు ఏం కోసం చేయడం రాదు దాని మూలంగా ఏమవుతుంది నీ హృదయంలో వేదన పెరుగుతుంది వేద పెడితే నీ గులో నన్ను బాధ పెట్టుతారు మాటలు అంటారు మాటలను పూర్తి కుమిలి కూలి కూలిపోతూ ఉండే వేదన పెరిగి గుండెలో ఒత్తిడి పెరుగుతున్నాడు ఒత్తిడి పెరగడం వల్ల గుండె గుండెపోలు వస్తుంది నన్ను భగవంతుడు ఏ పని కోసం పంపాడు అని ఆలోచించాలి భగవంతుడు నన్ను ఏ పని కోసం పంపారో ఆ పని నేను సందర్భంగా చేయగలుగుతున్నా లేదని అనుకుంటున్నామా నేను రోజిస్తున్నాను అంటాను నేను నా భర్తను మనం తీసుకుంటు చూసుకుంటున్నాను కానీ ఏదైనా నేను బాగా చూసుకుంటాను లేదు అని రోజిస్తున్నాను అంటాను అలాగే పిల్లలను ఎంతో బాగా కనిపించాను కానీ నన్ను వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు నా మాట వినడం లేదు నన్ను గౌరవంగా చూడడం లేదు ఒకటి తల్లికి తండ్రికి ఇవ్వాల్సిన గౌరవాన్ని మర్యాదను కూడా వారు ఇవ్వడం లేదు పెళ్లి చేసుకున్నాక నా బిడ్డ నా మాట వినడం లేదు బావితో వెళ్ళిపోయాడు దానిలో ఒడిగా దాన్ని లేక ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయాడు కానీ ఎన్నో రకాలుగా మాలి చెప్పుకుంటూ ఉంటారు ఈ వల్లనే హృదయం వస్తుంది అంటే వాళ్ళు వృద్ధిలో ఇంకా ఎదగాయంటారు ఎంత ఎదిగినా ఇంకా చెప్తూ ఉంటుంది అలాగే వ్యాపారంలో ఎన్ని లాభాలు వచ్చినా ఇంకా వ్యాపారంలో ఎక్కువగా ఎదగాలి ఎన్ని ప్రమోషన్లు రానివ్వండి మళ్ళీ ఇంకా ప్రమోషన్ కావాలని కోరుకుంటారు మాయాభర్తల గొడవలు ఇలా ఎన్నో కారణాలు రకరకాల కారణాలు ఉంటాయి ఉదాహరణకు మన కేసీఆర్ నిస్తున్నాం కేసీఆర్ తెలంగాణలో ఎంతో అభివృద్ధి చేశాడు ఎంతో చాకచక్యంగా రెండు సార్లు తెలిసి పాలన చేశాడు చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు ఎంతో అభివృద్ధి చేశాడు కానీ అతను ఏం ఏమో తన చీఫ్ మినిస్టర్ ప్రజలని తనకే అలాగే ఉన్నందుకు తృప్తి పడకుండా ప్రైమ్ మినిస్టర్ ప్రజలు కావాలన్నాడు మోడీ పదవి అప్పుడే అతని పతనానికి కారణమైపోయింది అందుకనే దురాశ దుఃఖాన్ని చేటు అంటారు కదా ఉన్నతీ నుంచి ఎమ్మెల్యే నుంచి ఎంపీ ఎంపీ నుంచి చీఫ్ మినిస్టర్ అయ్యాడు చీఫ్ మినిస్టర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ కోరారు కాబట్టి అందరు పతనమైపోయారు అందుకని దురాశ దుఃఖాన్ని చేతి కాబట్టి ఉన్నదంతా తృప్తిపడి దాంట్లోనే తృప్తిగా పచ్చిన వాడు ఎప్పుడైనా పతనానికి గుడి కాకుండా ఉంటాడు దీనికి కేవలం ఉదాహరణ మాత్రం ఇవన్నీ మోక్షం ఇవ అని ఎప్పుడైనా భగవంతుని కోరుకుని మనం ఎప్పుడూ కోరుకోవాలి ఎప్పుడు కోరికనే కోరుకుంటాం ఏమైనా ఉండదు కానీ ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడూ కూడా నిత్యమైన సత్యమైన శాశ్వతమైన ఆ భగవంతునే ప్రేమించాలి సేవించాలి స్మరించాలి చింతన చేయాలి సమాజ సేవలు కలవాలి నీకు ప్రసాదించిన అర్థాన్ని నలుగురికి పంచాలి సాటి మానవులను నీకు తోచినంతగా సహాయపడాలి అప్పుడే అనారోగ్య బాధలన్నీ తీరిపోయి భగవంతుడి మన సమీపం అవుతాం భగవంతుని సమీపం అయి దగ్గరప్పుడు భగవంతుడు ఏం ఈ సంసార నుండి తొలగించి ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తారు మన ఆనందాన్ని పంచుకునే వారి కంటే మన బాధను పంచుకునే వారిని ఎప్పుడూ వదులుకోవచ్చు ఆనందం అందరూ పంచుకోవడానికి వస్తారు బాధను పంచుకునే వారు చాలా తక్కువ మంది ఉంటారు మనం బాధ పడుతున్నప్పుడు మన బాధలు ఎవరైతే పంచుకున్నారో వారిని ఎన్ని పరిస్థితిలో కూడా మర్చుకోవద్దు వారిని ఎప్పుడూ ప్రిని బాధని పంచుకున్న వాడిని ఎప్పుడూ మర్చిపోవద్దు సామర్థ్యం కలిగి ఉంటారు మనలో ఏ బాధలు లేని వారినో ఎవరు లేరు ఏ బాధలు లేని వాడు కేవలం భగవంతుడు మాత్రమే అందుకని ఆయనకి మన బాధలన్నీ చెప్పుకోవాలి అయితే ఒకసారి మనం మన బాధల గురించి ఆయనకు చెప్పాక వాటిని గురించి ఆలోచించడం చెప్పడం చేయకూడదు భగవంతుడే వాటి సంగతి చూసుకుంటాడు అన్న ఈ మాతో మన పని మనం చేసుకుంటూ ఉండాలి ఇదే భగవంతుడిపై ఉన్న విశ్వాసం